హరరే, మన దాస రాజేష్ కూడా పసుపు కండువా కప్పుకున్నాడే. కప్పుకున్నాడా, కప్పించారా? లేకుంటే నిన్న మొన్నటిదాకా కోటంరెడ్డి వర్గీయులతో నేను పెద్ద సంగతి అంటూ ఎవ్వారాలేసిన దాసరి రాజేష్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీపై ప్రేమ పెరిగిపోయో లేక కోటంరెడ్డి బ్రదర్స్పై అభిమానం పొంగిపోయో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరి ఇలా పసుపు కండువా కప్పించుకుంటున్నాడు అంటారా? అంత సీన్ లేదు. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో చేరాలో డిసైడ్ చేసేది one and only one Kotamreddy brothers. ఇక్కడ రూరల్లో వాళ్ళు ఒక పని జరగాలి అనుకున్నారంటే ఆ పని ఆ టైంకి జరిగి తీరాల్సిందే. దాసరి రాజేష్ కోటంరెడ్డి పంచన చేరేందుకు ఎప్పట్నుంచో రెడీగా ఉన్నాడని సమాచారం. అయితే ఆ టైం కోసం బ్రదర్స్ ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నారు. అంతే, రాజకీయాల్లో వాళ్ళ టైమింగ్ అట్టా ఉంటది. 4 రోజుల్లో జరగబోయే కొత్త మేయర్ ఎన్నికకు ఏ ఇబ్బంది జరగకుండా ఉండేందుకే కోటంరెడ్డి బ్రదర్స్ ముందస్తు ఏర్పాట్లివి. అయినా దాసరి రాజేష్ పార్టీలో జాయిన్ అవుతున్న ఈ సీన్లో అందరూ ఉన్నారు, కానీ ఒక్కరు తగ్గినట్టున్నారే. ఎవరబ్బా? రూరల్ క్లస్టర్ ఇన్ఛార్జి మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ. ఎస్, ఆవిడలేరు. రాజేష్ భార్య అమృత కార్పొరేటర్గా వ్యవహరిస్తున్న 38వ డివిజన్ ఉన్న క్లస్టర్ ఇన్ఛార్జ్ భానుశ్రీ ఇక్కడ లేరు. ఎందుకు అన్న విషయంపై ఆరా తీస్తే భానుశ్రీకి దాసరి రాజేష్ మొహం చూడడం కూడా ఇష్టం లేదని ఆమె వర్గీయులే చెప్పుకొచ్చారు. దీనికి కారణం ఏంటో తెలుసా? వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి వైఎస్ జగన్కు దూరంగా జరిగిన 18 నెలల కాలంలో మాజీ మేయర్ భానుశ్రీపై SC/ST case పెట్టించింది ఈ దాసరి రాజేషే కదా. అసలు ఇంతకీ వారిద్దరి మధ్యలో గొడవ ఎందుకు జరిగిందో తెలుసా? అలాగే ఆ రోజు కూడా తుఫాన్ వచ్చింది. నెల్లూరు ఆర్టీసీ వెనక సోదానగర్లో మొత్తం చెట్టు ఇరిగిపోయి అస్తవ్యస్తంగా ఉన్న క్రమంలో దాసరి రాజేష్ ఆ వీధి మొత్తం శుభ్రం చేయించాడు. కానీ మాజీ మేయర్ భానుశ్రీ ఇంటి ముందు చెట్లు మాత్రం క్లియర్ చేయలేదు. ఈ కారణంగానే భానుశ్రీ మా ఇంటి ముందున్న చెట్లు ఎందుకు తీయలేదు అని అడిగితే ఆ రోజున ఇదే దాసరి రాజేష్ నెల్లూరు ప్రజలందరూ ఔరా అంటూ ముక్కున వేలేసుకునేలా వ్యవహరించిన తీరు మర్చిపోగలవా? ఆ రోజు పంటి బిగువున బాధను భరించిన భానుశ్రీ క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉండగా ఆమె నాయకత్వం కింద ఈ రోజు ఇదే దాసరి రాజేష్ పనిచేయాల్సిన పరిస్థితి. రాజకీయాల్లో ఇలా వేషాలు వేసిన చాలా మంది పెద్ద పెద్ద నాయకులు తర్వాత రోజుల్లో శ్రీధర్ రెడ్డి స్కూల్లో ఎల్కేజీ స్టూడెంట్ లాగా చేతులు కట్టుకొని నిలబడాల్సిందే. అందుకే అంటారు రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు. ఇక్కడ మిడిసిపాటు పనికే రాదు. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవడం మనం చాలానే చూసాం. రాజకీయాలు ప్రశాంతంగా చేసుకుని ముందుకు పోక అనవసరమైన రచ్చలు, రాద్ధాంతాలు, కక్షలు, కార్పణ్యాలు మనకేలా? అయినా రాజకీయాల్లో ఇలాంటివి సర్వసాధారణం. దాసరి రాజేష్ తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ఈ సమయంలో పాత జ్ఞాపకాలు కొన్ని గుర్తుకొచ్చి ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. ఎలాగో ఒకే పార్టీలోకి వచ్చారు కదా, శ్రీధర్రెడ్డి కోసం, తెలుగుదేశం పార్టీ జెండా కోసం కలిసి పనిచేస్తూ ముందుకు సాగుతారని ఆశిస్తూ ఖుదాఫీజ్.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.